హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, మన ఛానల్ అయితే ఈరోజు కాకరకాయ పులుసు మాట బెల్లం వేసి చేస్తారు. మా మమ్మీ అయితే చేస్తుందండి, వీడియో అయితే నేను తీస్తున్నా. ఫస్ట్గా అయితే బాండి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి బాగా ఫ్రై చేయాలండి. కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బేగ మగ్గుతుంది కదా సాల్ట్ వేస్తే. రెండు స్పూన్ల వరకు సాల్ట్ పడిందండి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకే ఒక టమాటా తీసుకొని చిన్న ముక్కలు కోసి వేసుకొని కలిపి మూత పెట్టాలండి. టమాటా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత టమాటా మగ్గిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. పులుసు కదా, కారం ఎక్కువే పడుతుందండి మనకి. నాకైతే రెండు స్పూన్లున్నర పడింది. అలాగే వన్ స్పూన్ అయితే పసుపు వేసుకొని బాగా కలుపుకుందండి. కాకరకాయ అయితే కట్ చేసి చూసారు, రౌండ్గా కట్ చేసుకొని మధ్యలోనివన్నీ తీసేసి బాగా కడుక్కోవాలండి. ఆ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట, ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు. చూసారా, అలాగా కాకరకాయ ముక్కలు మనకు ఉడకాలి కదా, వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక్క పది నిమిషాలు అలా వదిలేస్తే మనకి ముక్క ఉడుకుతుందండి. చూసారా, ముక్క అయితే ఉడికింది కదా, అదిగోండి ఉడికింది కదా. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. పెద్ద సైజు అంత చింతపండు తీసుకొని నానబెట్టుకుని పక్కన ఇప్పుడే చింతపండు పులుసు వేసుకుందాం. ఒక రెండు సార్లు అయితే వేసుకొని చింతపండు పులుసు చూసారా. ఇప్పుడు అందులో కూడా బాగా ఉడుకుతుంది అన్నమాట ముక్క. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకోవాలండి. చూసారా, బెల్లం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఒక స్పూన్, ఒక పెద్ద స్పూన్ వరకు బెల్లం పడిందండి, సరిపోతుంది. మొత్తం అన్నీ కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని అన్నీ సరిపోయిందా చూసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే కూర అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఒక పది నిమిషాలు వదిలేయాలన్నమాట మూత పెట్టి. తర్వాత దగ్గర పడి కూర రెడీ అయిపోయింది చూసారా, ఆవిరి పట్టేసిందండి, క్లియర్ అయితే రాలేదు. కూర అయితే సూపర్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.